అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్కి సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరువ అవుతాయి కనుక దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా నేను సవినీయంగా కోరుకుంటున్నాను. అయితే ఆంధ్ర రాష్ట్రంలో మరి ప్రజాపాలన నడుస్తుందా లేకపోతే నియంతృత్వపు పాలన నడుస్తుందా అని చాలామందికి కూడా పెద్ద ఎత్తున అనుమానాలు కలుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా మీరు చూస్తూనే ఉన్నారు ఏ విధమైన పాలనను అందిస్తుందో, ప్రజల సమస్యలు తీరుస్తూ ప్రజలకు ఇష్టపూర్వకంగా ప్రభుత్వం నడుస్తుందా అంటే అలా కాకుండా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఇప్పుడు ప్రభుత్వం ఏ స్థాయిలో పనిచేస్తుందో ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా గమనిస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరి అకౌంట్లో మరి అమ్మఒడి అంటారా, తల్లికి వందనం అంటారా, ఇక అమౌంట్ వేసేసాము. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయితే ఒకరికే వేసేవాళ్ళు, మేము చూడు ఎంతమంది ఉంటే అంతమందికి మేము అమ్మఒడి వేసేసాము అని చెప్పి ఏదైతే పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ వస్తున్నారో వాళ్ళ యొక్క పచ్చ ఛానల్ తీసుకున్నా, లేదు కొంతమంది పచ్చ మేధావులు ఉంటారు కదా ఈ యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తున్న కొంతమంది పచ్చ మేధావులు తీసుకున్నా, లేదు వాళ్ళ క్యాడర్ తీసుకున్నా, మంత్రులు తీసుకున్నా కూడా మేము అమ్మ ఒడి అనాలా తల్లికి వందనం అనాలా చెప్పింది చెప్పినట్లుగా వేసేసాము అని చెప్పి ఏదైతే ఒక ప్రచారం చేసుకుంటూ వస్తున్నారో దీని వెనకత్తల ఏం జరిగింది అనేది ప్రజలందరికీ కూడా చాలా క్లియర్గా అర్థమైంది. అమ్మఒడైనా తల్లికి వందనమైన ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని ప్రజలందరికీ కూడా చాలా క్లారిటీ వచ్చింది. ఈరోజు పదమూడు వేలు వేసినంత మాత్రాన ఏదో మా అకౌంట్లోకి వచ్చేసింది ఆ యొక్క ఘనత అనుకుంటే చాలా పొరపాటు. డబ్బులు మీరు ప్రజలకు ఇచ్చారు, ఘనత మాత్రము జగన్మోహన్ రెడ్డి ఖాతాలో చేరుతుంది అనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ కూటమి ప్రభుత్వం పెద్దలకు కూడా చెప్తున్నది ఒకటే, ఆ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టిందే జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే మీరు వచ్చిన సంవత్సరం రోజుల నుంచి అమ్మ ఒడి వేస్తాము వేస్తాము అని చెప్పి పోస్ట్ పోన్ చేస్తూ వచ్చారో, గత సంవత్సరం తీసుకుంటే గనక ఎన్నికలకు ముందు కూడా చూద్దాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఏదైతే అమ్మ ఒడి వేసే సమయంలో, తల్లికి వందనం వేసే సమయంలో ఉన్న కూటమి ప్రభుత్వ పార్టీలు మరి కోర్టుకెళ్ళి స్టేలు తెచ్చి అమ్మ ఒడి కానీ అలాగనే తల్లికి వందనం కానీ వేయకూడదు అని చెప్పి ఏ విధంగా అడ్డుకున్నారో, అటు తర్వాత కంటిన్యూషన్ అయ్యే పథకమే, వీళ్ళు కొత్తగా ప్రవేశపెడుతున్న పథకం అయితే కాదు. ఏదైతే మేము అమ్మ ఒడి వేస్తాము అనేసి వాగ్దానం చేసి వచ్చారో ఈ యొక్క కూటమి ప్రభుత్వము ఆల్రెడీ రన్ అవుతున్న పథకాన్ని వీళ్ళు అమలు చేయడానికి సంవత్సరం పట్టింది.
జగన్మోహన్ రెడ్డి గారు కనుక గెలిచి ఉండుంటే ఏదైతే పోస్ట్ పోన్ చేసి ఉంచారో లాస్ట్ ఇయర్ అమ్మ ఒడి కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, అదే ఇయర్ కంటిన్యూషన్ చేస్తూ ఈ పాటికి రెండు సార్లు ఈ పథకాలు ప్రతి తల్లి అకౌంట్లో పడేది. కానీ మీరేం చేశారు? టెక్నిక్గా లాస్ట్ది నిలిపేసేసి మరి ఈ ఇయర్ కూడా పోస్ట్ పోన్ చేస్తూ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పెండింగ్ బ్యాలెన్స్ ఇప్పుడు ఇవ్వాల్సిన బ్యాలెన్స్ కలిసి ఏదైతే అమ్మ ఒడి కావచ్చు లేకపోతే తల్లికి వందనం కావచ్చు ఇవ్వాల్సింది ఏదైతే ఉందో అందులో సగం అమౌంట్ మాత్రమే ప్రజలకు వేసేసి ఏదో మేము సక్సెస్ సాధించేశాము, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాము అని చెప్పి ఒక అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు. మీరు చెప్పింది ఏంటి? నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పుకుంటా వచ్చారా లేదా? మరి ఈరోజు మీరు వేసింది ఎంత అంటే పదమూడు వేలు. ఆ రెండు వేలు మరి ఎవరి అకౌంట్లోకి పోయింది అని చెప్పి వైసీపీ ప్రశ్నిస్తే దీని మీద అచ్చెన్నాయుడు గారు మాట్లాడతారు, వాళ్ళ మీడియా మాట్లాడుతుంది. అంతేకాకుండా నారా లోకేష్ నాయుడు గారు కూడా పాపం పెద్ద ట్వీట్ చేశారనమాట. మీరు ఏదైతే నా మీద అలిగేషన్ వేస్తున్నారో రెండు వేలు నా అకౌంట్లోకి చేరింది అని చెప్పేసేసి అది గనక నిరూపించకపోతే ఇంకా శరణమా లేకపోతే న్యాయ సమరమా అంటూ చట్టపరమైన చర్యలు తీసుకుంటాను అని చెప్పేసేసి ఏదైతే మీరు ఈరోజు బెదిరిస్తున్నారో, మరి గతంలో ఏ ఆధారాలతో జగన్మోహన్ రెడ్డి గారికి అంటే జేటాక్స్ రూపంగా జగన్మోహన్ రెడ్డి గారికి అమ్మ ఒడి నుంచి అలాగే తల్లికి వందనం నుంచి కూడా జేటాక్స్ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి డబ్బులన్నీ ఆయన అకౌంట్లో చేరుతున్నాయి అని ఏ ఆధారాలతో చెప్పారు? అంతేకాకుండా మొన్న కూడా చూసింటారు, వీళ్ళ పచ్చ ఛానల్లో ఒక మేధావి కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారంటే అవినీతి చేస్తూ ఉంటే ఆ డబ్బులన్నీ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఏదైతే ఉందో తాడేపల్లిలో ఆ కింద బంకర్లు ఉన్నాయంట, డబ్బులు లెక్కబెట్టే మిషన్స్ వందల్లో ఉంటే ఆ డబ్బులు కట్టగట్టే మనుషులు వేలల్లో ఉన్నారంట. మరి ఏ ఆధారాలతో చెప్పారు మీరు? ఏ ఆధారాలతో ఇటువంటి విమర్శలు చేశారు? అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు లండన్కి వెళ్తే చాలు మరి కంటైనర్లు కంటైనర్లు డబ్బులు తరలి వెళ్ళిపోతున్నాయి లండన్కి అని చెప్పి మరి ఏ ఆధారాలతో అన్నారు? నిజంగా ఇవన్నీ జరిగి ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద చట్టపరంగా చర్యలు ఎందుకు తీసుకోలేదు? అంటే మీరు ఎటువంటి అబద్ధాలైనా ఎదుటి వాళ్ళ మీద ఆడచ్చు, ఎదుటి వాళ్ళు కనుక విమర్శ చేస్తే చాలు తట్టుకోలేరు మీరు. అది ఈరోజు కొత్త సాంప్రదాయం అంటే కాదే. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఫస్ట్ టార్గెట్ చేసి మీరు జైలుకు పంపించారో అక్కడి నుంచి కూడా ఈ సాంప్రదాయానికి ప్రాణం పోసింది ఎవరు అంటే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన టీడీపీ పార్టీ కదా.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విషయంలో అరెస్ట్ చేశారో, అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ మీద ఏ విధంగా ఇంకా తిట్ల దండకం కావచ్చు, ట్రోల్ కావచ్చు, ఈవెన్ దివంగత రాజశేఖర రెడ్డి గారి మరణం మీద కూడా ఈరోజు ఏ విధంగా మాట్లాడుతున్నారో, అంతేకాకుండా బాబాయ్ హత్య అనేసి గొడ్డలిపోటు అనేసి ఒక సినిమానే తీశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ నుంచి ఇద్దరు ఆడపిల్లలు పట్టుకొని వచ్చి మీ స్వార్థ ప్రయోజనాలకు వినియోగించుకొని ఒక తప్పుడు ప్రచారం చేసేసి మీరు గద్దెనెక్కి మరి సంవత్సరం కావస్తుంటే మరి ఇంతవరకు ఆ గొడ్డలిపోటు మీద మరి ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేపించలేకున్నారు? ఆ దోషులు ఎవరో నిగ్గు తెలిసి ఎందుకు అరెస్ట్ చేయకుండా ఉన్నారు? మీరు చేసిన దుష్ప్రచారాలు అన్నీ అయినా ఒకటా రెండా ఎన్ని చేశారు ఎన్ని చేశారు? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మిమ్మల్ని అరెస్ట్ చేయలే? ఇటువంటి ట్వీట్లు ఎందుకు పెట్టాలా? అంతేనా? అంతటితో గమన ఉన్నారా? లాస్ట్ ఎలక్షన్స్ లో కూడా మీరు ప్రచారం చేసింది ఏంటి? ప్రజల ఆస్తిని జగన్మోహన్ రెడ్డి గారు దోచేసుకుంటున్నారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దాని మీద ఎంత విష ప్రచారం చేశారు? మీరు ఎటువంటి విష ప్రచారం చేసినా కూడా ఇక జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అది ఇక తీసుకోవాలి. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ మాటలకు కౌంటర్ అటాక్ చేస్తే మాత్రము మీరు ఓర్చుకోలేరు, మీ ఛానల్స్ ఓర్చుకోలేరు, మీ నాయకులు ఓర్చుకోలేరు, మీ క్యాడర్ ఓర్చుకోలేరు. అంటే ఆంధ్ర రాష్ట్రంలో కొనసాగుతుంది నియంతృత్వపు పాలన లేకపోతే ప్రజాపాలన? నిజంగా అప్పుడప్పుడు అనిపిస్తుంది. కొంతమంది అంటారు మీ పార్టీలో నాయకులు ఎటువంటి మాటలు మాట్లాడారు గతంలో, ఆ రోజమ్మ గారు మాట్లాడిన మాటలేంటి, కొడాలి నాని గారు మాట్లాడిన మాటలేంటి, అంబటి రాంబాబు గారు మాట్లాడిన మాటలేంటి అని ఈ విధంగా అంటున్నారు కదా. అంబటి రాంబాబు గారు కానీ, కొడాలి నాని అన్న కానీ, లేకపోతే రోజమ్మ కానీ ఏ సందర్భంలో మాట్లాడారు, ఏ సందర్భంలో మాట్లాడాల్సి వచ్చింది? అది ఇటువంటి విమర్శలే. రీసెంట్గా పేర్ని నాని గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. మీరు గతంలో ఇటువంటి మాటలు మాట్లాడారు కదా, అది మీ పార్టీకి డ్యామేజ్ చేసింది కదా అని అంటే అది ప్రజలను అడగాలి. ఒకసారి ఓపిక పడతారు, రెండు సార్లు ఓపిక పడతారు, అస్తమానం ఓపిక పట్టాలంటే ఎవరి వల్ల కాదు. మీరు సినిమాలు బాగానే చూసుంటారు కదా, ఒక యుద్ధం జరుగుతూ ఉంటుంది, ఎదుటోడు పాము బాణం వేస్తే యువతలో ఏం చేస్తారు, గద్ద బాణం వేస్తారు. అదే ఎదుటోడు అగ్గి బాణం వేస్తారు అనుకోండి, ఎదుటోళ్ళు ఏం చేస్తారు, వాన బాణం వేస్తారు. మరి ఆ నీతిని సినిమాల్లో చూపించినప్పుడు అవి రాజకీయాల్లో అవసరమే కదా. ఎంతవరకు చూస్తాము రాజకీయాల్లో కూడా? ఒకసారి చూస్తాం, రెండు సార్లు చూస్తాం. మాటి మాటికి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని, మా భార్యని, మా పిల్లల్ని ఇష్టం వచ్చినట్లు ట్రోల్ చేస్తూ మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా మాట్లాడాల్సి వచ్చింది. మేము మాట్లాడిన దాన్నే పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. ప్రజల్లో సానుభూతి పొందడంలో చంద్రబాబు నాయుడు గారికి వెనతో పెట్టిన విద్య, కాబట్టి ఖచ్చితంగా కాస్త ఇంకా ఇటువంటి ప్రచారాలు కూడా ఇంకా వాళ్ళ విజయానికి ఉపయోగపడి ఉండవచ్చేమో, ఆ విషయం ప్రజలను అడగాలి అన్నారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఈ మూడు పార్టీలు కూడా వాళ్ళు గిల్లితే గిల్లించుకోవాలి. ఎదుటోళ్ళు గనక తిరిగి గిల్లే ప్రయత్నం చేస్తే తిరిగి గిల్లే ప్రయత్నాన్ని మాత్రమే పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు. మీరు చూసే ఉంటారు రీసెంట్గా పొదిలి సంఘటనకు సంబంధించి ఏం జరిగింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతుల్ని పరామర్శించడానికి వెళ్తుంటే నలభై వేల మంది ఆ యొక్క రోడ్ షోలో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో వెళ్తుంటే ఆయన అభిమానులు అక్కడికి నలభై మంది మహిళల్ని ప్లాన్ ప్రకారము బరిలోకి దించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్లకార్డు పట్టుకునే తీరు కావచ్చు, ఆ యొక్క బ్లాక్ బెలూన్లు పట్టుకొని నిరసనలు తెలిపే క్రమంలో ఆడ జరిగిన ఘోరం ఏంటి? ఆడ నిరసనలే జరిగాయా? ఆ ముసుగులో జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ మీద ఏ విధమైన రాళ్లదాడి జరిగిందో, ఏ విధంగా చెప్పులు వేశారు మొదట, దానికి సంబంధించిన విజువల్స్ అన్ని చక్కర్లు కొట్టిన తర్వాత ఆ యొక్క ఇన్సిడెంట్ మీద పెద్ద ఎత్తున ప్రజల్లో వ్యతిరేకత వచ్చిన తర్వాత మూడు రోజులకు కూటమి ప్రభుత్వము పార్థసారథి గారితో ఏమని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇప్పిస్తుంది అంటే, వైసీపీకి సంబంధించిన కొంతమంది ఏదైతే ఆ రాళ్ల దాడి అడ్డుకుంటూ విసిరిన చెప్పులను తిరిగి విసిరే ప్రయత్నం చేశారో కొంతమంది వైసీపీ కార్యకర్తలు ఆ యొక్క విజువల్స్ని తీసుకొని మరి చూడు వైసీపీ కార్యకర్తలు గూండాల్లాగా చెలరేగిపోయి ఏ విధంగా దాడి చేశారో అని నిన్న ఏదైతే పార్థసారథి గారు ఒక ప్రజెంటేషన్ చేశారో, అంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి వైపు దూసుకొచ్చిన చెప్పులకు సంబంధించిన విజువల్స్ ఎక్కడ పోయినాయి, రాళ్లకు రాళ్లకు సంబంధించిన విజువల్స్ ఎక్కడ పోయినాయి? అవి పెద్ద ఎత్తున ప్రజలకు వచ్చేసిన తర్వాత ఏదైతే ఈ చెప్పులు తిరిగి విసిరే ప్రయత్నం చేశారో వైసీపీ క్యాడర్కి సంబంధించి కొంతమంది కార్యకర్తలు అవి మాత్రమే పెద్ద ఎత్తున ప్రచారం చేసేసి మరి ఇటువంటి తప్పుడు ప్రచారం చేయడం వల్ల ఒకసారి ఏమన్నా మీరు ఒక విజయాన్ని సాధించగలుగుతారేమో. మాటి మాటికి మిమ్మల్ని నమ్మాలి స్థితిలో ప్రజలైతే లేరు కదా. వాస్తవాలు చాలా క్లియర్గా అర్థమయ్యాయి ప్రజలకు. అక్కడ ఎవరు చెప్పులు విసిరారు, ఎవరు ఒక విధ్వంసం సృష్టించే ప్రయత్నం చేశారు, ఎన్ని ఓదార్పు యాత్రలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటారు, ప్రజా సంకల్ప యాత్ర ఎన్ని నెలలు చేస్తున్నారు. ఇన్ని యాత్రలు చేసినప్పుడు ఒక్క దగ్గర కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరగల. కొంతమంది స్వార్థపూరిత రాజకీయ నాయకులు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండుసార్లు దాడి చేశారో అది ఎవరు జయించారనేది కూడా తెలుసు అందరికీ. అప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున గొడవలు జరిగింది లేదు. కానీ పొదిలి సంఘటన తీసుకున్న తర్వాత ప్రజలకంటూ ఒక క్లారిటీ వచ్చిన తర్వాత దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తూ ఇంకా పార్థసారథి గారిని రంగంలోకి దించుతూ, పార్థసారథి గారిని రంగంలోకి దించడమే కాకుండా ఈ యొక్క పచ్చ ఛానల్స్ని రంగంలోకి దించడమే కాకుండా ఈ పచ్చ జూనియర్ ఆర్టిస్టులని రంగంలోకి దించడమే కాకుండా ఈ యొక్క పచ్చ యూట్యూబ్ ఛానల్స్ని కూడా రంగంలోకి దించి అందరూ ఒకటే మాట, పాడిందే పాటరా పాసిపళ్ళ దాసరో ఏదో సామెత ఉంది కదా, ఆ విధంగా ఇంకా అందరూ పద్ధతి ప్రకారము ఒకటే విధంగా తిడితే జగన్ని తిట్టాలి, దుమ్మెత్తి పోస్తే జగన్ మీద దుమ్మెత్తిపోయాలి, అది ప్రజలైనా సరే మేము యాక్సెప్ట్ చేస్తాం. మా మీద దుమ్మెత్తిపోయాలని ప్రయత్నం చేసినా, మా మీద తప్పుడు ప్రచారం చేసినా, మా ఇష్టానుసారం మేము ఎటువంటి పాలన అందించినా దాని మీద మీరు ప్రశ్నించినా కూడా మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము, మీ అంత చూస్తామనో అంటే మరి ఇదేమన్నా నియంతృత్వపు పాలన ఏంటో అర్థం కావట్లా. మరి ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్యలు మరి మంచియా అంటే ఉన్న కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దల దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతానే పదకొండు సీట్లకు పడిపోయారు, ఈ పులివెందుల ఎమ్మెల్యే అని ఏదైతే పాపం ప్రచారం చేసుకుంటూ వస్తున్నారో ఒక సంవత్సరం నుంచి కూడా, మరి ఆ పులివెందుల ఎమ్మెల్యే ఆ పదకొండు సీట్ల వ్యక్తి మరి ఎక్కడికి పోయినా కూడా ప్రజాదరణ ఆ రోజుకు అంతకంతకు పెరుగుతుంటే చూసి ఓర్వలేక ఏదైతే పరామర్శకు వెళ్ళాలనుకుంటున్నారో పద్దెనిమిదో తారీఖున గుంటూరుకా సంథింగ్ ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నారో అక్కడ ఆంక్షలు చూడండి, ఎటువంటి ఆంక్షలు పెడుతున్నారు. వచ్చే వాళ్ళు ఎన్ని వెహికల్స్ వస్తాయి, ఎంతమంది వస్తారు, ఆ వెహికల్ నెంబర్స్ ఏంటి, అవన్నీ కూడా సబ్మిట్ చేయాలంట గవ ప్రభుత్వానికి. ఏమి అంటే లా అండ్ ఆర్డర్ని దృష్టిలో పెట్టుకొని అంట. ఆయన ఏమైనా మీటింగ్ పెడుతున్నాడా? కాదు కదా, పరామర్శకు వెళ్తున్నాడు. వెళ్ళేటప్పుడు ఎన్ని వెహికల్స్ వస్తాయని మీకు చెప్పాలి, ఏ ఏ వెహికల్ వస్తుందని మీకు నెంబర్లు ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా పద్ధతి ప్రకారము పిలుస్తున్నాడా జనాలని? జగన్మోహన్ రెడ్డి గారు ఒక చోటుకు వస్తున్నారంటే నలుదిక్కుల నుంచి కూడా ప్రజలు వెళ్తూ ఉంటారు వాళ్ళ వాళ్ళ వెహికల్ తీసుకొని. ముందుగా ఏ వెహికల్ వస్తుందని ఆ స్థానిక ఇన్ఛార్జి మీకు ఇవ్వాలి, ఎంతమంది వస్తారని మీకు చెప్పాలి, ఎన్ని వెహికల్స్ వస్తాయని చెప్పాలి, ఆ నెంబర్లు ఏ విధంగా చెప్పాలి. ఇంకా నయం ఎవరెవరు వస్తారో ఆధార్ కార్డు ఇవ్వండి, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వండి అనలేదు. నవ్విపోతారు జనాలు. నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అన్నట్టుంది ఈ కూటమి ప్రభుత్వం తీరుతెన్నులు చూస్తూ ఉంటే. దానికంటే కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి క్యాడర్ని, ఆ యొక్క నాయకుల్ని, కార్యకర్తల్ని అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇంట్లో పెట్టేయండి. ప్రజలు వాళ్ళ ఇష్టము, ఎట్లా యాక్సెప్ట్ చేసేస్తున్నారులే ప్రజలు, వాళ్ళ కర్మలకు వాళ్ళు బతుకుతున్నారు. నువ్వెందుకు వెళ్తావయ్యా ప్రతిపక్ష నాయకుడిగా, నీకు ప్రతిపక్ష నాయకుడు కూడా హోదా లేదని మీరే అంటున్నారు కదా, అందుకోసం ఇంట్లో కూర్చోబెట్టేయండి సరిపోద్ది. మాజీ సీఎంకి తన కార్యకర్తల్ని కావచ్చు, తన నాయకుల్ని కావచ్చు పరామర్శించడానికి కూడా మేము ఒప్పుకోము అనే స్థాయిలో ఆంక్షలు విధిస్తూ వెళ్తూ ఉంటే ఖచ్చితంగా ఇది నియంతృత్వపు ప్రభుత్వమే కదా, ప్రజాప్రభుత్వం ఎలా అవుతుంది? కాబట్టి ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు మీరు ఏదైతే ఇస్తున్నారో ప్రతిపక్షానికి, రేపటి రోజు మీరు ప్రతిపక్షంలోకి వస్తే ఖచ్చితంగా తిరిగి తీసుకోవాలి. కర్మ అనేది ఎవరిని విడిచిపెట్టదు, కర్మ రిటర్న్ అవుతుంది అంతే. అప్పుడు మీ పరిస్థితి ఏంటి అని కొంచెమైనా ఆలోచించుకోగలగాలి కదా. కాబట్టి ఇంకైనా గవర్నమెంట్ ప్రజల గురించి ఆలోచించి ప్రజల కోసం పనిచేస్తే బాగుంటుంది అని చెప్పి మాలాంటి వాళ్ళ ఆలోచన. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తానని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.